Welcome to Star9 News.
Hyderabad పాతబస్తీ మొహర్రం సందర్భంగా డబిల్ పూరాలోని బీబీకా ఆలం వద్ద రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ బీబీకా అలవాకు దట్టీలు సమర్పించారు. అనంతరం 10వ మొహర్రం నాడు బీబీ కాలం ఏనుగుపై ఊరేగింపు ప్రారంభించారు. ఈ ఊరేగింపు షేక్ ఫైజ్ కమాన్, అలీజా కోట్ల, చార్మినార్, గుల్జా రావూజ్, మిరాలం నుండి పురానీ హవేలీ, దారి సోఫా, కాళీ కబార్, చదార్ ఘాట్ వరకు కొనసాగింది. ఈ కార్యక్రమంలో షియా ముస్లింలు తమ శరీరంపై కొట్టుకుంటూ తమ రక్తాన్ని చిందిస్తూ తమ ప్రగాఢ సంతాపాన్ని తెలియజేశారు.